రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విజయవాడలో అత్యంత ప్రతిష్టాత్మక నిర్మించిన అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని సందర్శించేందుకు తాళ్లరేవు మండలంలోని వివిధ వర్గాల వారు ముమ్మిడివరం మార్కెట్ కమిటీ చైర్మన్ కూచిపూడి శివనారాయణ సహకారంతో తాళ్లరేవు మండలం నుండి తరలివెళ్లారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలానికి చెందిన అంబేద్కర్ వాదులంతా కలిసి విజయవాడ నడిబొడ్డున సీఎం జగన్ అన్న ఏర్పాటు చేసిన 125 అడుగుల నిలువెత్తు విగ్రహాన్ని సందర్శించేందుకు ఏర్పాటు చేయమని అడిగిన వెంటనే స్పందించి శివన్నారాయణ ఆయన సొంత ఖర్చులతో విజయవాడ తీసుకెళ్లడంపై అంబేద్కర్ వాదులందరూ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒరేయ్, నువ్వు సాగర్ గారి డ్రైవర్ తోటి మాట్లాడాలిరా, నువ్వు వాడితోటి.
కొండే మాట్లాడకూడదు.
రోజు మాట్లాడుతున్నా కానీ ఆడిలో ఏం కవర్ చేయలేదు.
అందరికీ జై భీమ్. మరి ఈ నెల 19వ తారీఖున Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా విజయవాడ నడుబొడ్డున మరి ఏర్పాటు చేసినటువంటి ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ చట్ట నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి విగ్రహాన్ని మరి వీక్షించడం కోసం మరి ఆ రోజైతే దగ్గరగా వెళ్ళి సందర్శించే అవకాశం లేనందున మరి గౌరవనీయులు మరి ముమ్మిడివరం మార్కెట్ కమిటీ చైర్మన్ గారు శ్రీ కుడిపూడి శివనారాయణ గారిని ఈ మల్లవరం గ్రామ పంచాయతీ మరి ప్రజలంతా మరి ఆ విగ్రహాన్ని చూడడానికి వెళ్లేందుకు ఏర్పాట్లు చేయమని అడగడం, దీని వెంటనే మరి ఆయన సొంత ఖర్చులతో ఒక బస్సును సుమారు 60 మంది పట్టేటువంటి ఒక బస్సును ఏర్పాటు చేసి వారికి కావలసినటువంటి భోజన వసతి కల్పించి మరి విజయవాడ నడిబొడ్డున ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి చూడడానికి ఏర్పాట్లు చేసినందుకు గాను మరి మా గ్రామం తరపున మరి ప్రజానీకం తరపున అందరి తరపున మరి శివనారాయణ గారికి ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తున్నాం. మరి ఆయన చొరవతో ఈనాడు మా గ్రామస్తులందరూ మరి అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూడడానికి వెళ్ళడం ఒక అదృష్టంగా భావిస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you, thank you అంటారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితుల ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ని నిలువెత్తు విగ్రహం చూడడానికి 125 అడుగుల ఎత్తు విజయవాడలో జరిగినటువంటి పెట్టిన విగ్రహాన్ని చూడడానికి దళితులంతా తరలి వెళ్తున్నారు. ఇవాళ కుడిపూడి శివనారాయణ గారు ఆధ్వర్యంలో వెళ్ళడం మేము గర్వంగా భావిస్తూ ఓకే, thank you.
దగ్గరికి వెళ్ళాలి.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని విజయవాడలో ఎవరికి అందనంత ఎత్తులో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అంబేద్కర్ యొక్క ఉన్నతమైన భావాలకి, ఉన్నతమైన విలువలకి తగినటువంటి వ్యక్తి కనుక ఆయన ఎవరైనా చూడాలంటే తల ఎత్తుకుని చూడాలి తప్ప తల దించి చూడటం కుదరదు. అందుకనే ఎవరికి అందంత శిఖరానికి ఎదిగి ఇలా మన రాష్ట్ర నడిబొడ్డులో విజయవాడలో మరి కొలువైనటువంటి ఇవాళ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని యావత్ ప్రపంచం అంతా కూడా అంబేద్కర్ యొక్క ఆశయాలని, అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలను పాటిస్తున్న సందర్భంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని గుర్తించి అంబేద్కర్ యొక్క చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని, అంబేద్కర్ యొక్క ఏ విధంగా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ ప్రపంచానికి ఏ విధంగా ఆయన చేశాడనేది ఈ ప్రపంచానికి తెలియడం కోసమే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని విజయవాడ నడుబొడ్డులో పెట్టి ఇలా Andhra Pradesh లోనే కాదు చుట్టుపక్కల రాష్ట్రాలను కూడా Andhra Pradesh రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుని అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ప్రతి రాజధానిలోను కూడా ఇలాగే పెద్ద స్టాచ్యూని ఏర్పాటు చేయడం, అలాగే దానికి తగ్గట్టుగా అంబేద్కర్ యొక్క ఆశయాలని, అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలని ఈ రాష్ట్రంలోని ప్రతి రాష్ట్రంలోని అమలు జరగాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే ఇవాళ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని సందర్శించడానికి వెళ్ళడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్న మహనీయుడిని ఇవాళ మన విగ్రహాన్ని సందర్శించి చూసి రావాలనే ఒక సంకల్పంతో వెళ్తున్నాం. అంతేకాకుండా అంబేద్కర్ యొక్క స్ఫూర్తి, అంబేద్కర్ యొక్క ఆశయాలు అందరికీ కూడా మనందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి వెళ్ళే ప్రయాణం దిగ్విజయంగా జరగాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ సెలవు.
చాలు సరిపోద్ది.
లాగుల.